త్వరలోనే ఒక బిగ్ BreakingNews వినబోతున్నామా? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. రేషన్ కార్డుల ఏరివేత, అనర్హులు ఎవరైతే ప్రభుత్వ పథకాలు పొందుతున్నారో, ఎవరైతే అనర్హులు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అటువంటి వాళ్ళందరి రేషన్ కార్డులు త్వరలో ఏరేయబోతున్నారా అనే ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైసీపీ సానుభూతి పరులకు ఎక్కువగా అనర్హులైన వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇచ్చేసి తద్వారా ఈ ప్రభుత్వ పథకాలు అందించేశారు అనేది. ఇప్పుడు అటువంటి వాళ్ళందరినీ ఏరేసి కేవలం అర్హులను మాత్రమే ఉంచబోతున్నారా అంటే ఆ తరహా పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే సచివాలయాల సిబ్బందిని త్వరలోనే దీనికి సంబంధించి ఒక సర్వే అయితే చేపట్టబోతున్నారట. ఈ సర్వే ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులకు అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే గతంలో ఉన్న నియమ నిబంధనలు, సెంట్రల్ గవర్నమెంట్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బయటికి తీయబోతున్నారు. మాగాణి భూములు అయితే ఎవరికైతే ఎకరం కన్నా ఎక్కువ ఉన్నా, లేదంటే బీడు భూములు 2 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నా ఇలాంటి వాళ్ళని, అలాగే ఒక 1000 SFT ఇల్లు నిర్మాణం వాళ్ళ పేరు మీద ఉన్నా, అలాగే 200 గజాలకు మించి స్థలం ఉన్నా, ఇటువంటి కొన్ని లెక్కలు ఏవైతే ఉన్నాయో, 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు కాల్చిన వాళ్ళు ఉన్నా, ఇలాగ రకరకాల కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయి. ఇన్ని రోజులు ఆ నిబంధనలు పక్కన పెట్టారు, పాటించలేదు. కానీ ఇప్పుడు అవి పాటిస్తూ దానికి విరుద్ధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ తెల్ల రేషన్ కార్డుకు అనర్హులు అని ఒక కొత్త నిబంధన, అంటే పాత నిబంధన మళ్ళీ తెర మీద తీసుకొస్తే చాలా వరకు చాలామంది రేషన్ కార్డులు ఎగిరిపోతాయి, పింఛన్లు ఎగిరిపోతాయి. ఈ కార్యక్రమం ఒక 3 నెలల తర్వాత క్రమక్రమంగా అమలు చేసే ఆలోచన ప్రస్తుత ప్రభుత్వం చేస్తోందా అంటే ప్రస్తుతం ఆ దిశగానే త్వరలో సర్వేలు అయితే మొదలు కాబోతున్నాయి అనేది అందుతున్న సమాచారం.